చింతలపూడి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో విజయం సాధించి అధిష్టానానికి బహుమతిగా ఇవ్వాలని టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి సొంగా రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో సోమవారం రోషన్ కుమార్ పర్యటించారు. టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, నాయకులు పెనుమర్తి రామ్ కుమార్, బొబ్బర రాజపాల్ కుమార్, గుమ్మడి ప్రసాద్లతో పాటుగా మరికొంతమందిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చింతలపూడి నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా తనను ఎంపిక చేసినందుకు ఇరు పార్టీల అధినేతలకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. నాయకులు కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ తాను ముందుకు వెళ్తానని అన్నారు. ముఖ్యంగా ప్రజా సమస్యలపై దృష్టి సారించి వాటి పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. కావున తన గెలుపుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి తూటికుంట రాము, నాయకులు ముత్తారెడ్డి, పరిమి సత్తిపండు, నంబూరి రామచంద్రరాజు, కోనేటి చంటి, గెడా సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, దొంగ రోషన్ కుమార్.
అందరికీ నమస్కారం. నా పేరు సొంగ రోషన్ కుమార్. చింతలపూడి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు సంతోషిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున జంగారెడ్డిగూడెం టౌన్ లో కొండ్రెడ్డి కిషోర్ గారి స్వగృహం నందు breakfast meet and greet arrange చేసినందుకు వారికి నేను thanks చెప్తున్నాను. ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు చూసిన తర్వాత చాలా ఉత్సాహంగా ఉంది నాకు. అలాగే చాలా మంది సీనియర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. నాకు జంగారెడ్డిగూడెం ఎప్పుడు కూడా నా మనసులో ఒక స్పెషల్ స్థానం ఉంటుంది. ఇక్కడ చాలా యాక్టివ్ లీడర్స్ ఉన్నారు, సీనియర్ లీడర్స్ ఉన్నారు, పార్టీ కోసం కష్టపడే వ్యక్తులు ఉన్నారు. As a TDP Janasena MLA candidate గా నాకు ఇచ్చిన బాధ్యతను అందరితోటి కూడా కలుపుకొని ఎక్కడ ఎటువంటి సందేహాలున్నా కూడా అవన్నీ కూడా టైం టు టైం రివ్యూ చేస్తూ పెద్దలను, పార్టీ కార్యకర్తలను, జన సైనికులను అందరూ కలుపుకుంటూ పరిష్కారం వైపు వెళ్తాం. ముఖ్యంగా రాబోయే 40 రోజుల పైన ఉన్న ఎలక్షన్ కి మనం చాలా ప్రిపేర్ అవ్వాలి. ఈ ఎలక్షన్ కి ఒకటే ఒకటి ఆప్షన్ మనకి, గెలుపు, గెలుపు, గెలుపు. ఇంకా వేరే ఎజెండా అంటూ ఏం లేదు. మనం రాబోయే 40 రోజుల్లో ప్రతి ఇంటిని తట్టుదాం, ప్రతి గ్రామానికి వెళ్దాం, ప్రతి కార్యకర్తతో మనం మాట్లాడదాం. నేను మీకు భరోసా ఇస్తున్నాను. నేను అమెరికాలో 18 సంవత్సరాలు ఉన్నాను. నేను నా స్వస్థలం ధర్మాజిగూడెం. మంచి జీతం జీవితం వదిలేసి ప్రజాసేవ కోసం వచ్చాను. నేను డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదు నేను. కావున నా ఎజెండా ఒకటే, తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావాలి. చింతలపూడి మరి మనకిచ్చిన ఆధిక్యతను నిలబెట్టుకోవాలంటే మనము తిరిగి మంచి మెజారిటీతో గెలిపించి చింతలపూడి బహుమతిగా ఇవ్వాలని చెప్పి అందరూ కోరుకుంటున్నాను. జంగారెడ్డిగూడెం పట్టణ అభివృద్ధికి మరి పెద్దల సలహాలు సూచనల మేరకు ఇక్కడ ప్రజలకి ఎటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా నేను ఫైట్ చేస్తాను. ఎప్పుడు కూడా నేను ఫైటర్ లాగే ఉన్నాను, నేను ట్రబుల్ షూటర్ లాగే ఉన్నాను. నేను నాకున్న అనుభవాన్ని మరి ఇక్కడ ఉన్న పెద్దల్ని అందరూ కలుపుకొని పట్టణ అభివృద్ధికి నేను డెఫినెట్ గా కృషి చేస్తాను. ఇక్కడ కొండ్రెడ్డి కిషోర్ గారికి నేను ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాను నేను, ఎందుకంటే ఆయన పార్టీ మనిషి, నా మనిషి, మన మనిషి. ఆయన ఏదైనా డిరెక్షన్ ఇచ్చినా కూడా నేను దాన్ని స్వాగతిస్తాను, రెస్పెక్ట్ చేస్తాను. మరి నాతో పాటు ప్రయత్నించారు అనిల్ బొమ్మాజీ గారు కానివ్వండి, లేకపోతే ఆకుమర్తి రామారావు కానివ్వండి, పగడం సౌభాగ్యవతి కానివ్వండి, అంబేద్కర్ కానివ్వండి, ఇంకా తదితరులు అందరితో కూడా హెల్తీ రిలేషన్షిప్ ఉంది. అందరితో కూడా మంచి వాళ్ళు ఎన్వైర్న్మెంట్ లోనే కలిసి పనిచేద్దామని ఉన్నారు. ఫస్ట్ టైం చింతలపూడిలో ఇంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నా రాకపోయినా కూడా వాళ్ళు సపోర్టివ్ గా ఉన్నారు. అది మనం అందరూ కూడా ఒకసారి